బాత్రూంలో సీక్రెట్ కెమెరా విషయాన్ని వారం నుంచి కాలేజ్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళిన పట్టించుకోలేదని మా విద్యార్థిని మండిపడింది నిన్న సాయంత్రం ఐదు గంటలకు మరోసారి కంప్లైంట్ ఇస్తే ఇన్వెస్టిగేషన్కు నెల సమయం కావాలన్నారు మళ్ళీ రాత్రికి రాత్రి ఫేక్ న్యూస్ అని స్ప్రెడ్ చేశారని ఆ అమ్మాయి నాన్నను పిలిపించండి మా మీద రివర్స్ కేసులు ఎందుకు పెడతారు మేమేం చేశాం న్యాయం కోరడమే నేరమా అని ప్రశ్నించింది జస్టిస్ సైలెంట్ సైలిస్తే రాదు అది చెప్పట్లా విషయం క్లారిటీగా కమ్యూనికేట్ అవడం సైలెంట్ గా అవ్వాలి కానీ కమ్యూనికేట్ అనేది చాలా మంది తెలిసిపోయింది మ్యూస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది మీడియా ద్వారా స్ప్రెడ్ అయింది పోలీసుల ఎటువంటి ఆధారాలు లేవు చెప్తున్నాం అది ఉందా లేదని పెడతారు <iyorsunuzas>